వాట్సాప్లో మెసేజ్ పెడతా చూడు. నేను పందెంకాండా ఇక్కడ భీమగుండం కాదు, వాట్సాప్లో నెంబర్ మెసేజ్ పెడతా చూడు. హలో, ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది తొంభై మూడు పదమూడు ఎనభై. Thanks అన్న శ్రీనాథ్ నేనన్నా.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కొనిదెల హరినాథ్ రెడ్డి గారు, రసం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహా! విజయశ్రాల కేకలు. ఆహా! ముప్పై వేల రూపాయల మూడు గంటల మనమే తగ్గు.
ఏ రుద్దలేదా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రావాలి మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు.
నా?
ఇప్పుడు పదమూడోది పేపరా? పెడతా పెడతా, ఇప్పుడే పెట్టాలనా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని కొణిదెల హరినాథ్ రెడ్డి గారు ఎడ్ల జత రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎవరికి
మూడవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయండి. నాలుగు ఐదు స్థానాలు సమానంగా, అలాగే రెండు జతలు కూడా నాలుగు ఐదు స్థానాలలో కొనసాగుతున్నాయి.
అంటే రాయచూరులో పోయి మళ్ళీ బిజినెస్ రావాలి. ఇట్లా అడ్డం పోతే ఉంది షార్ట్ కట్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో ఐదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి ఐదవ స్థానానికి. నాలుగు ఐదు స్థానాలు కూడా రెండు జతలు సమానమైన దూరాన్ని లాగి నాలుగు ఐదు స్థానాలలో కొనసాగుతున్నాయి. ఆహా!
అన్నా?
కాలిన భాస్కర్తో వాళ్ళకి ఇచ్చిన ఆ సీనియర్
కమలాపురంలో ఉంది అది. గ్యాంగ్స్టర్
ఇదే ఇదే మావే వైపీఆర్కి మున్నాబాయ్ ఒకటి, వీళ్ళకొకటి
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సాకములు సాయి అన్న
పెప్సీ గారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకువీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారు వచ్చి గాడి కట్టుకోవాలని ఆలస్యం చేయరాదు.
అంటే అని చెప్పు.
ఇస్తలేరు. ముప్పై ఐదు బాగా వస్తుంది.
రైట్ లోనే వస్తుంది. మొన్న దొడ్డి దగ్గర ఆర్లో పెట్టినాం, ఆర్లో పెట్టి వర్షం పడి అది గట్టి కచ్చ కచ్చ
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రాయి లోడు
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఐదవ స్థానానికి. ఆహా
మొన్న లోడు రాయి పోయినాయి, ఆరు బళ్ళలో పెట్టినాము, నాలుగు బళ్ళు లోడు పెట్టినాము.
ఏరావా?
నాలుగు
ఆహా
లోడ్లో పెట్టినా కానీ నడక కింద మంది చూసా పోయి తర్వాత స్పీడ్ కదా మళ్ళీ లాస్ట్.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. బిఎస్కే బుల్స్ విజయలక్ష్మీనాయుడు గారు, ఆకువీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కాడి కట్టుకోవాలి, ఆలస్యం చేయరాదు. అనా ప్రకాశం జిల్లా వారు త్వరగా కాడి కట్టాలా, ఆలస్యం చేయరాదు, రావాల బయలుదేరి. ఆహా! ఆహాహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహా! క్యారే సిట్టింగ్ వీరయ్య బిడ్డండ్రా, ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండి. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్లో ఐదవ స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
విజయలక్ష్మీ నాయుడు గారు ఆకువీడి వారు వచ్చి కాడి కట్టుకోవాలంటే ఆలస్యం చేయరాదు. డ్రాలో పద్నాలుగో నంబర్ రావాలా? పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా, ఆహా, విజల్స్ రావాలా? జనాల్లో స్పందన, కేకలు.
నో సరే అన్నా నో.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. బిహెచ్కే బోస్ శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకువీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు డ్రాలో పద్నాలుగో నంబర్ బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! ఆహాహాహా!
ఐదు వందలు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా పోరాడాలా? ఆహా!
ఆహా! పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత నిమిషం పదహైదు సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహా! చెప్పు. సమయము మూడు నిమిషాలు ఉన్నది. పద్దెనిమిది కొనసాగవచ్చు. ఆహా!
ఇరవై రెండు అంటే వాన పడినది.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగుల లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! వెళ్ళే రౌండ్ పదహారు. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగవ నెంబర్ మంచి కాంపిటీషన్ అనేది బయలుదేరి రావాలా. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఎస్కే బోస్ విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయరాదు. ముప్పై సెకండ్లు.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఐదు పూర్తయినది. నా ట్రాక్టర్ రావాలా, బండ పాయింట్లు పెట్టాలా ట్రాక్టర్. డ్రాలో పదమూడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి ఆశీస్సులతో కొనిదెల హరినాథ్ రెడ్డి గారు, నసం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత. వీరికిచ్చిన సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదహారు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి నూట ఇరవై ఐదు అడుగులండి, అనగా నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి. వచ్చే జత వారు బయలుదేరావాల. మంచి కాంపిటీషన్. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే.